To decrease the defects of the images of the particles. ఏంట్రా చెప్పరా, నిలబడతావే?
మీరు ఈ నోటీస్ చదవండి సార్.
పాఠం నువ్వు చెప్తావా? In view of the university examinations, preparation holidays are declared from the twenty-fifth of this month. Students are advised to prepare well and pass the examinations with flying colors. చప్పట్లు కొట్టరా మరి దీనికి? ఏ సరే నువ్వు వెళ్ళు. అంచేత మీరు ఈ సెలవుల్ని సద్వినియోగం చేసుకుని చక్కగా చదివి మంచి మార్కులతో పాస్ అవ్వండి. ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డే అనే విషయాన్ని జ్ఞాపకం ఉంచుకుని మీరు చదువుకున్న కాలేజీకి, మీ తల్లిదండ్రులకి, మీకు చదువు చెప్పిన గురువుకి, అంటే నాకు మాట్లాడరే మంచి పేరు తీసుకురండి.
అరే రాంబాబు, ఎక్కడ కూర్చుని ఏం చేస్తున్నారా? కొత్త పందాల గురించి ఆలోచిస్తున్నా
సార్? నమస్కారం.
బొత్తిగా నల్లబోస అయిపోయావు. ఒరే, ఇంతకాలం బెట్టలేసి నా దగ్గర లాగిన డబ్బులంతా ఒక్క బెట్టతో లాగేస్తాను. వెయ్యరా.
ఎందుకులేండి?
వెయ్యరా.
లోకంలో ఎంత డబ్బిచ్చినా దొరకంది ఏంటి మాస్టర్?
దెబ్బ అయిపోయావు, ఎడారిలో నీళ్లు.
కాదు మాస్టర్, తల్లి ప్రేమ.
అబ్బా, మళ్ళీ దెబ్బ కొట్టావురా. ఇదిగో ఈ వంద తీసుకో.
వద్దు మాస్టర్.
ఏ
పందెం గెలిచి మీ దగ్గర డబ్బులు తీసుకునే అవసరం నాకు ఇంకా లేదు మాస్టర్.
అదేంట్రా?
చావు బతుకుల పందెంలో అమ్మను పోగొట్టుకుని అనాథనైపోయాను మాస్టర్.
ఒరే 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 ఒరే, ఏడవకురా. నీ పరిస్థితి తెలిసే పందెంలో ఓడిపోతూ నీకు డబ్బులు ఇచ్చాను. అది మంచి పనికి ఉపయోగపడుతుంది కదా అని.
మాస్టర్,
పిల్లలు లేని నాకు మీరంతా దేవుడిచ్చిన పిల్లలరా. నీకు తల్లి లేని లోటు తీర్చలేకపోయినా తండ్రి లేని లోటు తీరుస్తాను రా. ఇక్కడ నుంచి నువ్వు నా ఇంట్లోనే ఉండు.
మాస్టర్.
నీకెవరు లేరనుకో, నేనున్నాను రా.
అది కాదండి, లక్ష్మి పెళ్లికి ఇప్పుడు తొందరే ఉంది. చదువు పూర్తయ్యాక ఆలోచిద్దాం వదిన గారు.
అవన్నీ తర్వాత చూసుకోవచ్చులేండి. పెళ్లి కాస్త ముందుగానే వస్తాం. అందరిని అడిగానని చెప్పండి.
నమస్కారం అండి.
నమస్కారం.
వస్తాం బాబు.
వెళ్ళరండి.
లక్ష్మి, ఎక్కడికి?
కాలేజ్కి బావా.
కాలేజ్కా? ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చేశారుగా?
ఇచ్చారు బావా, కానీ లైబ్రరీ నుంచి బుక్స్ తెచ్చుకుందామని.
హాలిడేస్ ఇచ్చిన తర్వాత లైబ్రరీ ఉంటుందా?
ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి తెచ్చుకుందామని.
నీకేం కావాలన్నా నాతో చెప్పు, అన్నీ ఇంటికే తెప్పిస్తాను. వెళ్ళు వెళ్ళావు.
రే బా, నీకేం కావాలన్నా మేము అంతా ఉన్నాం, ధైర్యంగా ఉండు, బాగా చదువుకో.
బావా వస్తావరా?
సార్ బాయ్ రా.
ఏంట్రా నువ్వు ఇంకా డల్గా ఉంటావు, హ్యాపీగా ఉండరా.
రే జాగ్రత్త, వస్తావరా. ఏంట్రా ఇంత డల్ అయిపోయాడు?
రే రే, నువ్వు చేసే కరాటే లాగుందిరా. ఇట్రా.
ఏంటి?
నీకు రాయుడు గారు ఇల్లు తెలుసు కదా?
తెలుసు.
అక్కడ లక్ష్మి ఉంటది, ఈ పుస్తకం ఇచ్చేసిరా.
నేనేమను.
వెళ్ళరా నాన్న, ప్లీజ్ రా.
నేను చదువుకోవాలి.
ఒరే, నీ చదువు నేను చదివి పెడతాను నాన్న, వెళ్ళరా.
ఏంటి? నేను వెళ్ళను.
వెళ్ళరా ఒరే, ప్లీజ్ రా. ఇట్రా, సాయంత్రం సినిమాకి తీసుకెళ్తా. ఓకే?
సరే, నీకోసం వెళ్తున్నాను.
అంత మాట అన్న తర్వాత ఆడు ఇంకా బతికే ఉన్నాడా? రే నిన్ను
ఊరుకో, నా వారి సంగతి నేను చూస్తా.
వెళ్ళండి. రాయ్, ఎక్కడికి?
ఈ నోట్స్ మా జ్యోతక్క లక్ష్మికి ఇచ్చిరమ్మంది.
ఇలా నేను ఇస్తా.
వద్దండి, నన్నే ఇచ్చిరమ్మంది. ఈ నోట్స్ చాలా ఇంపార్టెంట్ నోట్స్ అంట, పోతే మళ్ళీ రాసుకోలేనంది.
నేను ఇస్తానని చెప్పానుగా, ఇవ్వ. ఇవ్వరా? కెమిస్ట్రీయా?
ఏంటి?
లక్ష్మికి బుక్ ఇచ్చావా?
ఇచ్చాను. లక్ష్మికి కాదు, అంకుల్కి.
అంకుల్ అంకుల్కి ఎందుకు ఇచ్చావు?
ఏమో, తనే తీసుకున్నాడు. బుక్ మొత్తం బాగా చదువుతున్నాడు. అవును.
ఏ?
ఇదిగో లక్ష్మి.
ఏంటి బాబా?
నీ ఫ్రెండ్ జ్యోతట నోట్స్ పంపించింది.
పనిలో ఉన్నాను, అక్కడ పెట్టు. ఏంటిది? లక్ష్మి, నిన్ను చూడాలని నా మనసు ఆరాటపడుతుంది. ఎప్పుడు ఎక్కడ ఎలా కలుసుకోవటం, నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను.
లక్ష్మి.